ఫ్రెండ్స్, జేసీ దివాకర్ రెడ్డికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తాడిపత్రిలో హైటెన్షన్ కొనసాగుతోంది. జేసీ ప్రభాకర్ రెడ్డి ముఖ్య అనుచరుడు దాసరి కిరణ్పై హత్యాయత్నం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు కిరణ్ను వేట కొడవలతో విచక్షణ రహితంగా నరికిపారేశారు. అయితే కిరణ్ పరిస్థితి విషమంగా ఉంది. మెరుగైన చికిత్స నిమిత్తం అనంతపురానికి తరలించారు. అర్ధరాత్రి సమయంలో తాడిపత్రి నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు అస్మిత్ రెడ్డిని ఇతర ప్రాంతాలకు పోలీసులు తరలించారు. నిన్న రాత్రి తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డిని సైతం వేరే ప్రాంతానికి పోలీసులు పంపించారు. తాడిపత్రిలో పారామిలిటరీ బలగాలతో పాటు వందల సంఖ్యలో పోలీసులు ఉన్నప్పటికీ జేసీ ప్రభాకర్ రెడ్డి ముఖ్య అనుచరుడిపై హత్యాయత్నం జరగడంతో టీడీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నారు. ఇది ఇలా ఉంటే జేసీ దివాకర్ రెడ్డికి అయితే తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఎందుకు బయట ఎండ తీవ్రతో మొత్తం తిరుగుతుండడంతో ఆరోగ్యం అయితే క్షీణించింది. క్షీణించడం వల్ల తీవ్ర అస్వస్థతకు గురయ్యి ఆక్సిజన్ లెవెల్ అయితే తగ్గిపోవడం వల్ల ఆక్సిజన్ అయితే పెట్టడం జరిగింది హాస్పిటల్లో. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే జేసీ దివాకర్ రెడ్డికి చాలా ప్రమాదం పొంచి ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.